Welcome to Nirbhaya News. Open heart అవసరం లేకుండా ఐవీఎల్ కొత్త పద్ధతి ద్వారా ఐవీయూఎస్ సహకారంతో నిజామాబాద్ కు చెందిన పేషెంట్ కు అరుదైన చికిత్స అందించామని యశోద హాస్పిటల్ డాక్టర్ గోపికృష్ణ అన్నారు.
ఓపెన్ హార్ట్ అవసరం లేకుండా ఐవీఎల్ కొత్త పద్ధతి ద్వారా ఐవీయూఎస్ సహకారంతో నిజామాబాద్కు చెందిన పేషెంట్కు అరుదైన చికిత్స అందించామని యశోద హాస్పిటల్ డాక్టర్ గోపికృష్ణ అన్నారు. శుక్రవారం నగరంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, తాను నిజామాబాద్లో గుండె వైద్య నిపుణులుగా ఎన్నో సేవలు అందించామని, ప్రస్తుతం హైదరాబాద్లోని యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ సేవలు అందించడం జరుగుతోందని అన్నారు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం దమ్మన్నపేట అమీర్ నగర్ గ్రామానికి చెందిన గుగులోత్ నందు, వయస్సు నలభై తొమ్మిది సంవత్సరాలు అనే పేషెంట్కు గత పది సంవత్సరాల కిందట గుండెలో కవాటాలు మూసుకొని పోగా హైదరాబాద్లో బైపాస్ ఆపరేషన్ చేసి మెటల్ వాల్వ్ను అమర్చారని, ప్రస్తుతం మరలా నందు అనే పేషెంట్కు ఛాతి నొప్పి, ఆయాసం, గుండెదడ కలగటం వలన తిరిగి వైద్యులను సంప్రదించగా గుండెలో ఇంతకుముందు అమర్చిన గ్రాఫ్టులు మూసుకుపోవడం, ప్రధానంగా గుండె రక్తనాళం కూడా మూసుకుపోయినట్లు గుర్తించారని, చాలా మంది డాక్టర్లను సంప్రదించగా మళ్లీ ఓపెన్ హార్ట్ ఆపరేషన్ అవసరమని చెప్పగా నందు పేషెంట్ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ నందు సంప్రదించారని, అక్కడ సేవకు అందిస్తున్న నన్ను సంప్రదించగా అ- అతనికి యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ బ్రాంచ్లో ఓపెన్ హార్ట్ ఆపరేషన్ అవసరం లేకుండా ఎల్ఎంసీఏ స్టంట్ను ఐవీఎల్, ఐవీయూఎస్ సహకారంతో అమర్చామని అన్నారు.
అడిగితే మేము కొత్త పద్ధతిలో, అంటే ఐవీఎల్ అంటే ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అని, దాంతోపాటు ఐవస్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అని, దీని సహకారంతో left main artery, left main starting పాయింట్లోనే ఇది ఆస్టియల్ స్టెనోసిస్ అంటారు. అది అది భయంకరంగా ఉంటుంది. ఒకవేళ ఆస్టియల్ స్టెనోసిస్ ఇంకొంచెం పెరిగిందంటే నొప్పి అని చెప్పే టైంలోనే కొలాప్స్ అయిపోతారు పేషెంట్, హాస్పిటల్ దాకా కూడా రాదు. సో ఈ స్టేజ్లో ఆయన బయట బయటపడ్డప్పుడు, ఆయన మన హెల్ప్ అడిగినప్పుడు, సరే దీనికి కొత్త టెక్నాలజీ నేను చెప్పినట్టు I V L plus I U S I intravascular ultrasound and left main stenting అని ఇంకో ఆప్షన్ ఇచ్చడం జరిగింది. బయట చెప్పిన ప్రైస్లో చాలా తక్కువకే ఈయనకి మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో మన ఆయనకి చెప్పిన ప్రైస్ కంటే మనం చాలా తక్కువ ప్రైస్లో కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ చేసి.